The lord. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనానున్నదా? దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అబ్రహామా? ఎందుకు అనుమానిస్తున్నావు? ఎందుకు డౌట్ పడతా ఉన్నావు? ఎందుకు చింత చేస్తా ఉన్నావు? కొంతమందికి ఎక్కువ అనుమానం అండి, ఎప్పుడు చూసినా డౌటే. దేవుని కార్యం జరుగుతుందా? దేవుడు నాకు సహాయం చేస్తాడా? నా జీవితంలో అద్భుతం జరుగుతుందా? మని ఎప్పుడు డౌట్ పడతా ఉంటారు. నా సమయం అయిపోయిందే, ఏజ్ అయిపోయిందే, మరి నా జీవితంలో అనుకునే చాలా అసాధ్యకరంగా కనబడుతున్నాయి, ఈ బిజినెస్ని నేను పెట్టగలనా? ఈ జాబ్ నేను చేయగలనా? ఉన్నత స్థితిలో నేను ఉండగలనా? నాకు గర్భఫలం వస్తుందా అని ఎన్నో అనుమానాలండి. ఈ స్వస్థత నాకు కలుగుతుందా? చాలా పెద్ద రోగమే అని భయపడతా ఉంటారు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాముతో దేవుడి మాట ఎందుకు మాట్లాడుతున్నాడంటే, శారా డౌట్ పడతా ఉంది. అయ్యా, నా వయస్సు ఇంచుమించుగా తొంభై సంవత్సరాలు, అబ్రహాము వయస్సు ఇంచుమించుగా నూరు సంవత్సరాల దగ్గరకు వస్తా ఉంది. మరి ఈ సమయంలో మరి పిల్లలు కనడం అసాధ్యం కదండి, ముసలివారం అయిపోయినాం, దేవుని వాగ్దానం నెరవేరడం అసాధ్యం, ఏజ్ అయిపోయింది, సమయం అయిపోయింది, మాకు బలం లేదు, శక్తి లేదు, ఈ కార్యం జరగదు, ఇది అసాధ్యం. అబ్రహాము శరీరము మృతతుల్యమైనట్టుగా ఉండెనని రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఉన్నట్లు ఇంకా బలహీనమైన స్థితిలో వాళ్ళు ఉన్నారు కదండి. ఈరోజు కూడా ఈ వాక్యం వింటున్న నీవు బలహీనమైన స్థితిలో ఉన్నావా? ఇంకా ఏది కాదు బ్రదర్, ఇంకా నా జీవితంలో మేలు జరగదు బ్రదర్, అంతా అయిపోయింది బ్రదర్ అని బాధపడుతున్నావా? దేవుడు నిన్ను దర్శిస్తే కార్యము జరుగుతుంది, అద్భుతము జరుగుతుంది. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రభువు సమస్తము చేయగలడు. నీవు విశ్వసించు, నమ్ము, ప్రభువు మీద ఆనుకో, ఆయన వైపు చూడు, దేవుని కార్యాన్ని చూస్తావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా, నీవు సమస్తము చేయగలవు. మా ప్రియులు మరి వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. ఏదైతే అసాధ్యము జరగదనుకుంటున్నారో ఈ సంవత్సరం అది జరగాలి, ఈ నెలలో అది జరగాలి తండ్రి. అటు రీతిగా గొప్ప సాక్ష్యము వారికి అనుగ్రహించి దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.